Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. మన మందిరము నిర్మాణం జరుగుతుంది, ఇంకా కంప్లీట్ కాలేదు. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించాలని మనవి చేస్తున్నాను. ఈరోజు నేను మన GRACE TEMPLE మందిరంలో లైవ్ కార్యక్రమం ఇద్దామని వచ్చాను. అనుకోకుండా ఈరోజు హెవీగా భద్రాచల పట్టణంలో వర్షం కురవటం జరిగింది. మన భద్రాచల పట్టణంలో మన GRACE TEMPLE మందిరము చర్ల రోడ్డు, రాజుపేట, శ్రీ చైతన్య స్కూల్ వెనకాల ఉన్నది. హెవీగా వర్షం కురుస్తుంది.
ఈరోజు కురిసిన ప్రతి ఒక్కరు కూడా బలిపీఠము దగ్గర ఎటువంటి
వర్షము కారణాన్ని బట్టి ప్రార్థన చేయండి. మీరు చూస్తున్నారు మందిరములో వర్షం కురుస్తున్నప్పుడు రక్షణ లేకుండా ఉంది.
వీడియో తీయటం జరిగింది.
గోడలు లేవు, మీరు మీకు చూపిస్తున్నాను.
కింద ఫ్లోరింగ్ లేదు, అలాగే
కిటికీలు లేవు, డబ్బులు పైన చూస్తు దేవుని మందిరము మహిమకరంగా ఉండాలి, ఘనతగా ఉండాలి. దేవుని మందిరము గొప్ప చేసేదిగా ఉండాలి. కనుక మందిరం మీద ఉన్నటువంటి నాకు ఆశ కాబట్టి మందిరము త్వరగా కంప్లీట్ కావాలని ప్రార్థించండి. మందిరము కొరకు మన GRACE TEMPLE మందిర నిర్మాణము పూర్తిగా అయిపోయి ప్రతిష్ఠిత ఆరాధన జరుగుతున్నట్లుగా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రార్థించండి. చాలా అవసరాలు ఉన్నాయి, చాలా ఆర్థిక సాయం కూడా మనకు అవసరం. కనుక ఈ లైవ్లో ఈ వీడియోను చూస్తున్నటువంటి మన GRACE TEMPLE మందిరం నిర్మాణము జరుగుతుండగా ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించండి. త్వరగా ముగించి వర్షాకాలములో మందిరము వర్షముతో ఉండకుండా పూర్తిగా కంప్లీట్ అయ్యి ప్రతిష్ఠ ఆరాధన జరగడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించండి. బలిపీఠం దగ్గర కురుస్తున్న వర్షం చూస్తున్నారు. మందిరం అంతా కూడా చాలా అన్కంప్లీట్గా ఉంది, పూర్తి కాలేదు. దేవుని కృప వల్ల మరి నెమ్మది.